ఆయన వెనక పత్తి ఆయన ఇన్ఛార్జీ తీసుకున్న నుంచి పత్తి పల్లెటూరులో పత్తి పల్లెటూరులో ప్రతి ఒక్కరికి గూపులు పెట్టి తగాదలు పెట్టిండు గిట్టపాల్లో పెట్టిండు గొల్లపాటిలో పెట్టిండు మాచల్లో పెట్టిండు ఆడబెట్టిన బాగుండోళ్ళకి గూపులు పెట్టిండు తగాదలు పెట్టిండు ఆయన ఇన్చార్జ్ తీసుకుని ఆయన ఇన్చార్జ్ చే మా నియోజకవర్గంలో తగా వాస్తా ఉన్నాను ఆయన చేసేది లేదు ఇంటి ఆమె దుర్గమ్మ ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా మాకు ఏం చేయలేదు ఈ నియోజవర్గానికి పాట అన్న అన్న అన్నడు అన్న ఉండ కోట కాడికి పోతాడు మాట్లాడుతాడు అంతేగాని ఆమె చేయాల అప్పుడు ఏంటంటే అప్పుడు ఆమె కంటే ముందు పొన్నారెడ్డికి ఇచ్చారు పొన్నారెడ్డికి ఇచ్చారు తర్వాతనేమో దుర్గమ్మకి ఇచ్చారు అప్పుడు కూడా ఏదో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా మారిపోయి ఇప్పుడు అప్పుడు వచ్చింది దుర్గమ్మ వచ్చింది దుర్గమ్మ వచ్చిన కానీ మాకు ఏం చేయలేదు తర్వాత లక్ష్మారెడ్డి మాకు అభివృద్ధి వచ్చిన కానీ లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే అయిన కాని చేసిడు మాకు అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాకనే చేసాడు మా లిప్టీ కానీ మా చాల పంట కానీ ఏదైనా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాంచే మాకు చేసిండు తర్వాత ఏం వచ్చిన కాంచు కూడా మాకు ఇబ్బంది ఆయన వచ్చిన కానీ పల్లెటూరులో తగాదలే అంతకుముందు తగాదలు లేవుగా అప్పుడు అప్పుడు వాళ్ళమ్మ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది వాళ్ళ ఊరు తగాదులే మనకేం మనకేం సంబంధం లేదులే నరుకుతున్నారు నరుకుతున్నారు దానికి నేను చెబుతున్నాను ఎందుకంటే వాళ్ళూరు తగాదు కాదు వాళ్ళ ఊర్లో తగే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఊళ్ళో లే పల్లెటూరు వాళ్ళ ఊరు వాళ్ళ పాలిలో కాదు పిల్లడూరు లక్షలు అయినాయండి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చిన కానించే పల్లెటూరులో తగాదలైనాయి తగాదాలు గెలవాలా జగన్ కావాలి అక్కడ మోడీ ఉండాలి అభివృద్ధి జరిగిందో జరగలేదో తెలియాలంటే రమ్మని చెప్పండి అలా మాట్లాడిన గొంతులు కూర్చున్నారు చెప్పిన వాళ్ళని తీసుకుని రండి అభివృద్ధి జరిగిందో జరగలేదో మేము చూపిస్తాము రోడ్లైనా కాలువలైనా నాడు నేడైనా రైతు భరోసా కేంద్రాలైనా సచివాలయాలైనా ఏదైనా సరే అభివృద్ధి జరిగిందో జరగలేదు మేము చూపిస్తాము ఇంట్లో వైసీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలన్నీ వచ్చింది గతంలో మాకు టీడీపీ గవర్నమెంట్లో ఈ రోడ్డు ఏమన్నా వేయాల ఈ రోడ్డు ఇంతలా గుంత రోడ్డు అయినా కానీ మాకు ఇరవై ఒక్క ఫీటు ఇరవై రెండు ఫీట్లు ఈ రోడ్డు మాకు ఈ బజార్న నీళ్లు లేకపోతే యాదవల బజార్న రెండు బోర్లింగు రెండు బోరింగ్లు మాకు మాకు ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ మాకు బాగా సాయం చేసారు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి రోడ్లు కానీ నీళ్లు కానీ అన్నీ వసతులు మాకు బాగుంటుంది ఒకప్పుడైతే మాచ్చల బాగటం డబ్బులు ఇచ్చే పింఛన్లు ఇచ్చే వాళ్ళు ఎక్కడికో రమ్మంటాం ఎక్కడో కూర్చోవటం పోవటం ఇటు వాట జరుగుతుంది మాకు ఇప్పుడు ఏ రోజైనా ఫస్ట్ తారీఖు నుంచి మూడో తారీఖు లోపల ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేస్తారు పింఛన్లు అన్నీ శుభ్రం ఇస్తారు మాకు రైతు భరోసా కానీ ముసలి వాళ్ళకి పింఛన్లు కానీ కథ ఏం వికలాంగులు గురించిన కానీ అన్నీ బాగానే వస్తున్నాయి అన్నీ బాగానే ఇస్తుండ్రు వచ్చి ఇస్తుండ్రు మాకొచ్చి వైసీపీ గవర్నమెంట్లోనే మాకు బీసీలకి ఎక్కువగా మేలు జరిగింది మాకు కావాల్సింది అది ఎలాంటి మేలు చేశారంటారు ఏ మేలైనా ఒక రావాల్సిన పథకాలన్నీ అందిని మాకు ఈ సైడ్న చంద్రబాబు నాయుడు టైంలో ఒక్క బోరింగ్ లేవు నీళ్ళు లేకపోతే ఆ బజార్లోకి పోతే బోరింగు వాళ్ళు వేసుకొని కూడా బిందె నీళ్లు పట్టుకోవడానికి మీరు పెట్టేది ఏందని ఆపేసి మా యాదవ్లకి అటప్పుడు కాదని చెప్పి ఎమ్మెల్యే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని ఎంపీపీ గారిని అందరినీతో మాట్లాడుకొని మనకి మనకిట జరుగుతుంది మన అందరం మాకు న్యాయం కావాలి చేయండి అండి ఈ వైసీపీ గవర్నమెంట్లో మాకు బాగా జరిగింది మేలు జరిగింది వంతు వైసీపీకి వెళ్ళి ఉంటారు మా పంచాయతీ వరకు మా గ్రామం వరకు పవల వంతు వైసీపీ అవకాశం వచ్చినాదంటే మాకు ఆయన చేసిన మేలు ఏం లేదు ఎమ్మెల్యే గారు కానీ అక్కడ బెమ్మారెడ్డి గారు కానీ అక్కడ పైనిచ్చే చంద్రబాబు గారు కానీ అక్కడ అప్పుడు ఉన్న ఎంపీ గారు కానీ మాకు ఇక్కడ మేలు చేసిన వాళ్ళు లేరు మాకు మేలు చేసే వాళ్ళు కావాలో మాకు ఏదన్నా పొయ్యి అడగంగులో మాకు పనిచేసే నాయకులు కావాలి మాకు పిన్నెల్లి రామకృష్ణ గారి రెడ్డి నుంచి మాకు మంచి జరుగుతుంది మేము ఆయనకు అండగా ఉండం ఆయన మాకు అండగా ఉండం మాకు అమ్మ అమ్మఒడి పథకం మా నాన్న పెంచడం అన్నీ వచ్చినాయి మాకు ఎల్ల ఇళ్ళ స్థలం వచ్చింది అంతవరకు వచ్చింది మా అమ్మకి పద్దెనిమిది వేలు వచ్చినాయి మా నాన్న పెంచు గత విభుత్వం ఏమి రాలే వచ్చినాకనే ఈ మూడు వచ్చినాయి ఎమ్మెల్యే మన పెన్నెలు రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ దప్ప ఏరా వాళ్ళకు ఏమండి వచ్చినా కూడా అది ఎందుకని ఎందుకని దప్ప ఏరేవాళ్ళకి వేసి మాకు మా వేళ్ళు కూడా అసలు ఏంది అంత బలంగా చెబుతున్నావు కదా కారణం ఏందని కారణం ఏమీ లేదు ఈ ప్రభుత్వం వచ్చిన మాకు అన్ని వచ్చింది ఆ ప్రభుత్వం ఒక్కటి కూడా తీసుకోవాలం మేము ఈ ప్రభుత్వం అన్నీ తీసుకున్నాం మా నాన్న పింఛను వచ్చింది మా అమ్మ పద్దెనిమిది వేలు వచ్చినాయి బెమ్మారెడ్డి వస్తే బెమ్మారెడ్డిని తోలిచిలోనే చూసిందే ఆయన చేపించిన మటర్లు దుర్గిలో చేపించిన మాటలు మొత్తం చూసిన నేను నేనప్పుడు అడిగొప్పల్లో ఉంటున్నా అడిగపల నుంచి వచ్చిన దుర్గి స్వతనికి ఎంత వయసులోనే మార్చాలంటే మార్పు తెస్తా అసలు మామూలు ఎత్తడా ఆయన తెచ్చిన టోర్ జారు అంత షోడ్ ఇది అత్తడు వాళ్ళ బ్యాచ్ మొత్తం తెస్తాడు మటలు చేయండి సో ఈసారి మరి ఎలక్షన్లో మరి ఎవరిని కోరుకుంటున్నారు గా ఇక్కడ మాచల్ ఎమ్మెల్యే మాచల్లో రామకృష్ణారెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి ఇంకా అంత మించి ఇంకొకరు మాకు అన్ని సకలం ప్రజా ప్రజలకి అన్నీ ఉంటున్నాయి మాకు అమ్మఒడి కానించి ఆహార పచ్చిన సందర్భ కానించి మొత్తం అంతేనండి మా ఇంటి రాజులు మొత్తానికి మా రామేష్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు లబ్ధి పొందుతుంది ఈసారి అవకాశం రాజశేఖర రెడ్డి రావాలని అనుకుంటున్నామండి జగన్ గారు రామసాగర్ రెడ్డి రావాలని అనుకుంటున్నాం ఆ బిబిద్దరు కూడా రాలే మాకే ఈ బిబ్బు తెచ్చినప్పుడు కొద్దిగా భోజనం కూలి చేసుకొని పథకాలు వస్తాయని మేము మా సహకారం చేస్తున్నాం అండి మా ఇంట్లో అమ్మాయికి డిగ్రీకి పీజీ లెమిన వచ్చింది పిల్లగాడికి అమ్మఒడి పిల్లగాడికి వచ్చింది మా నాన్నగారికి పింఛను ఈ గవర్నమెంట్లోనే వచ్చింది మా అమ్మగారికి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు వచ్చింది తోకరా వడ్డీ డబ్బులు వచ్చింది ఎందుకంటే ఏం కావాలండి మాకు ఒకసారి కదండి పద్నాలుగు సంవత్సరాలు ఛాన్స్ ఇస్తే ఏం అండి ఏం చేయలేదు కదా ఈ వెమ్మారెడ్డి అన్న ఆయన ఇప్పుడు వచ్చిండు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసిండు అప్పుడు ఓడిపోయిండు అప్పుడు పోయి ఆడ కూర్చుండో తెలియదు ఇప్పుడు వచ్చిండు ఒకసారి ఛాన్స్ ఇవ్వమంటున్నారు వాళ్ళ అమ్మగారు అప్పుడు శాంతిస్తే ఏం చేసిండీ ఏడు మటలు చేసి ఆడో పోయి కూర్చుండు ఆయనకు శాంతిస్తారండి మా ఎమ్మెల్యే గారు అధికారం ఉన్న అధికారం లేకపోయినా మా మా ఎమ్మటే ఉన్నాడు మాకు కేసు లేదండి పెద్ద పూర్వంగా కేసులు పెట్టినా కానీ మా ఇన్ని తట్టు ఉన్నాడు మాకు అండగా మాకు ధైర్యం ఇచ్చిండు మా ఎమ్మెల్యేగా పేదవాడు ఒక ఎస్పీ ఒక మాల ఇవన్నీ మాలేనండి మేము పోయి కబుర్ చవితే మా ఇళ్ళకి మిక్సూరి పంచిన కొత్తడు ఒక పెళ్ళి కొత్తడు దేనికైనా వస్తాడు వాళ్ళు అన్నదమ్మలిద్దరు అలాంటి ఆయన నిళ్ళి పెట్టుకొని ఏమైనా ఛాన్స్ ఇచ్చి మేము ఎట్టా మేము మా జీవితాలు నాశనం చేసుకుంటామండి ఈ గవర్నమెంట్ అయినా బాగుందండి అమ్మదిగో నేను నాడు నేడు నేనే చేయించాను మేమే చేయించాం చుట్టుపండి ఇక్కడే మీ కలరు చూడండి ఆ గవర్నమెంట్లో ఏముందండి పిల్లలకి పింఛన్ తీసుకోవాలంటే మసలి పోయి ఆ బడిలో కూర్చొని బోలు పెట్టుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి సెన్ కాలనీ నుంచి సెంచోళ్ళు వాళ్ళందరూ ఇవాళ ఆ పరిస్థితి లేదండి ఇంటికి వచ్చి ఆరు గంటలకల్లా ఇంటికొచ్చి వాళ్ళని లేపి ఆ పరిస్థితి ఇవాళ లేదు అవన్నీ బాధించుకొని అవన్నీ కాకుండా సంక్షేమం జరగలేదని వాళ్ళు చెప్పుకోవడం తప్పితే ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమైద్ది మీకు చూస్తే అర్థమైద్దండి అండి బాధ ఒక ఊళ్ళో తిరగండి ఒక్క రోడ్డు మట్టి రోడ్డు తగిలినా కూడా ఒక్క చిన్న గొంది అడగండి మీరు మొత్తం మేము ఈ గవర్నమెంట్లో వేయించిన అలాంటప్పుడు మాకు ఏ కోరుకుంటాం కానీ ఆయన మేడం కోరుకుంటాం అంటే బాబులు వస్తే ఫలాలు బాగుండవు వర్షాలు ఉండవు కాదు సగరం నీళ్ళు రావు సగర నీళ్ళు రాకపోతే ఆయకట్టున ఎంతమంది ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయో మీరందరూ తెలిసిందే కదా అవి ఎండిపోతే రెడ్డి గారి పుణ్యమానంట అనుపు లిఫ్ట్ మాకు చెంత లిఫ్ట్ అయితే ఇంత కరువు కాటకంలో కూడా మా ఒక్కొక్క ఎకరానికి వచ్చి ముప్పై గంటలు మిరగాలు కాసింది అవి ఆయన పెట్టిన బిక్సేగా అదే ఆయన వచ్చిండనుకో ఎన్నుండు పైగా పేదవాళ్ళకి ఉచిత విద్య అనేది ఇయ్యడు ఇంగ్లీష్ మీడియం వద్దంటాడు ఎందుకంటే వాళ్ళే చదవాలి ఆ కార్పొరేట్ స్కూళ్ళలో చదివాలే చదవాలి పెద్ద పెద్ద వాళ్ళే చదవాలి వాళ్ళే డెవలప్ కావాలి ఈ పేదవాళ్ళు పేదవాళ్ళు అయినా ఉండాలి ఇలా చేయడు ఇంతకుముందు పిల్లలు స్కూల్కి పోయేవాళ్ళు కాదు ఎందుకంటే అక్కడ సరిగా ఏం లేక అన్ని లేక ఇవ్ స్కూల్లో పోతే ఒక బాత్రూమ్ కాని నుంచి ఒక స్కూల్ కానీ స్కూల్ నీట్నెస్ కానీ బెంచీలు కానీ ఫ్యాన్లు వాళ్ళ చదువు ఎక్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి బట్టలు బూట్లు ట్రై అసలు ఎట్టు ఉన్నారంటే వాళ్ళు ఆ ప్రైవేట్ స్కూల్లో పోయే పిల్లలకంటే వీళ్ళే బాగున్నారు అన్నం వాళ్ళే మళ్ళీ వాళ్ళకి ఆయాలు వండి పెట్టామా అన్ని బాత్రూమ్ క్లీన్ చేసాము వాళ్ళకి ఆయాలు ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయండి అది చంద్రబాబుకు తేడా అయిందంటే అది అదన్నమాట ఆయన చూస్తే వాళ్ళగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు రిజిస్టర్ వ్యాపారాలు వాళ్ళు చూసుకోవటమే కానీ ఈ పేదోళ్ళని మటుకు పట్టించుకోడు అది ఈ ఆటికి ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా టీడీపీ నేను టీడీపీ అని భుజాలు రుద్దుకున్న వాళ్ళ గొడక ప్రతి ఒక్క పథకం వాళ్ళ ఇంటికి పోయింది అడగండి కావాలంటే మీరు ఆ రోజులు అట్టుండవండి వాళ్ళు వస్తే అట్టు ఉండవు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఎండా పెట్టిన వాళ్ళకి వాళ్ళకే కానీ అట్టు ఉండవు అది ఈయనకి ఆయనకి పవన్ కళ్యాణ్ ఎవరండి ఆయన ఒక సీటు గెలలేను ఆయన ఆయన ఎందుకు పవన్ కళ్యాణ్ దేనికి ఆయన ఇచ్చే ప్యాకేజీలు మోసుకోవడానికి తల పవన్ కళ్యాణ్ అసలు మాట్లాడడం తెలుస్తున్నాదండి మాట్లాడడం తెలుస్తుంది నన్ను చూసి ఓటు వేయమని లేకపోతే నా నన్ను నేను గెలిస్తే మీకు ఫలాన్ని జాత్త అని చెప్పే ఒక ఎక్కడా చెప్పండి అన్ని మీటింగ్లలో నాకు ఓటేయండి నన్ను గెలిపియండి నేను చెయ్యమని అయితే మీకు పలు చేస్తానని చేస్తాను నేను ఎక్కడన్నా వాడిని ఉన్న చంద్రబాబుకి ఓటేసి వాడిని గెలిపించి వాడిని అందరం ఎక్కించి వీడి ప్యాకేజీ తీసుకుని ఇంట్లో వాడు ఆయనకి ఎవరండి ఓట్లేసేది ఎవరు వేస్తారు ఆయనకి ఆయన సీటు ఆయన గెలుచుకోమని ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ కాకనే మళ్ళీ బీజేపీని తీసుకొచ్చుకున్నారు బీజేపీ తెచ్చుకున్నారు బీజేపీ ఆయన కూడా తిట్టుండి చంద్రబాబుని ఎందుకురా బాబు అంతా అయిపోయింది వాళ్ళదే దేవత సర్వేలని అని మాకు అని అంటే తట్టుకోలే మా వచ్చిండు ఆయన మాటిని ఎందుకు అనవసరం వాళ్ళు అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి ఎక్కడా కూడా కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు వర్గం చూడలేదు పార్టీలు చూడలేదు కులాలకు పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ సహాయం చేసింది గడిచిన నాలుగు ఎలక్షన్స్లో కూడా మీ యొక్క మద్దతుతోటి మీ యొక్క ఆశీస్సులతో నేను మంచి మెజారిటీతో నన్ను గెలిపించారు మీ అందరికీ ధన్యవాదాలు అదే ఉత్సాహంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇచ్చే విషయం కానివ్వండి మాచల నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో ఈరోజు జగనన్న నాయకత్వంలో అభివృద్ధి విషయంలో మాచెల నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు రెండు నేషనల్ హైవే రోడ్లు దర్దాపుగా ఆరు వందల అరవై కోట్లతో నేషనల్ హైవే రోడ్లు తీసుకొచ్చాం వరకు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి వరకు పొడిసెల కి పూర్తి అనుమతులు తీసుకొచ్చి పనులు ప్రారంభించాం మళ్ళీ మీ ఆశిస్సుతో మరొకసారి నన్ను మళ్ళీ గెలిపించాలని కోరుతా ఉన్నాను నన్ను గెలిపిస్తే ఇదే విధంగా కూడా మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారంతో ముందుకు పోతానని తెలియజేస్తాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం